మా చింతలపాడు సింగరేణి మండలం అండి ఖమ్మం డిస్టిక్ మాది ఖమ్మం జిల్లా మా కాడ చాలా మంది ఇలాంటి ఇత్తనాలు ఇప్పుడు వస్తే ఫస్ట్ మాకు కూడా తెలియదులే కాని మేము ఫస్ట్ మా ఊళ్ళకు వచ్చి పలానాత్తనం వేసుకోండి అంటే బుక్ చేయించుకున్నాం ఈసారి వచ్చారు మా దగ్గరికి వస్తే బుక్ చేయించుకొని ఒక ఇరవై ప్యాకెట్లు తీసుకున్నాం నాతో పాటు అట్లా ఇరవై ఇరవై చొప్పున ఒక ఐదు ఆరు రైతులు తీసుకున్నాం అందరి తోటలు కూడా బాగున్నాయి ఇత్తనం పెట్టిన తోటలు ప్రతి ఒక్కటి బాగా కాసినాయి కాపు కూడా బాగున్నాయి రోగాలు లేవు ఎదుగుదల బాగుంది తీగ జాతి అల్లుకొం పోది తోట కూడా దగ్గర దగ్గర కాపు కూడా దగ్గర చాలా దగ్గర ఉన్నది కాయ కూడా మంచి నీట్గా ఉన్నది మచ్చి లేదు సైజు బాగున్నాయి ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై దాకా అయింది అని మా అంచనా ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై కింటాల్ అయితే అవుతుంది ప్రతి ఒక్కళ్ళు చూసిన రైతు కూడా దీన్ని బాగున్నది కాపు బాగున్నది దగ్గర కాపు ఉన్నది కాయ నీట్గా ఉన్నది మచ్చ లేదు సైజు కూడా బాగున్నది అన్ని విధాలు కూడా ఈ తోటకు రోగాలు కూడా ఫస్ట్ నుంచి కూడా రాలే రోగాలు ఈ రోగం నల్లి రాలే గుబ్బ రాలే ఇది రాలే ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వేయాలని ఆలోచనలో ఉన్నారు మా ఊరు రైతులు ఇప్పుడు మీట్రా ఇప్పుడు మీరేం చదువుతున్నారు నా డిగ్రీ కంప్లీట్ అయిందన్న ఎలా ఉంది ఇప్పుడు తోట ఇది ఇప్పటికి మనకి ఫిబ్రవరి నెల వచ్చినా కూడా ఎటువంటి ముడత కానీ నల్లి లాంటిది కూడా ఎట్ట నుంచి మళ్ళా చివరి కొమ్మల దాకా కూడా పూత ఎట్లుందో కాపు కూడా చివరి కాయల సైజు చివరికి కూడా ఫస్ట్ కాపు ఎట్టబడిందో సెకండ్ కాపు కూడా అదే సైజు ఉంది సైజు లో ఏం మార్పు లేదు ఈ మనకి మార్కెట్ జెండా పాట పడే అవకాశం ఉంటది కంపల్సరీ కాయ కలర్ కూడా మంచి కలర్ ఉంది కూడా ఉంది

మళ్ళీ చెట్టు ఎంత కాపు కాసినా వంగిపోలేదు తెలుసా మీకు ఎంత కాపుగాసినా చెట్టు వంగల మీకు చూడండి ఎంత కాపు ఉందో ఫ్లెక్సీ అయిపోతే అయిపో అయితే ఓకే అండి థ్యాంక్ యూ అండి ఫీల్డ్ పెట్టి మీరు ఎంకరేజ్ చేసింది చూడండి గ్రోతింగ్ కూడా పెప్పర్ వచ్చినా కానీ ఎలా ఉందో చూడండి ఎంత చివరి కూడా కాపు చూడండి ఎలా కాసిందో నాలుగు ఫీట్లు పైన వచ్చే చూడండి అట్లా కాల్చిన కాపు కాల్చి పండుకున్న తోట కూడా చూడండి ఆ సైజు కూడా చూడండి అంత లెంత్ ఉంది బారు ఫిట్ ఉంది మంచి కలర్ చూడండి ఓకే అండి అంటే రండి మొత్తం కాయలేండి చూడండి ఒకసారి అన్ని కాయలు ఆపడుతుందన్న చూడండి Kemudian, juga berada di s